జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్.
రే కాశీ.
రాజశేఖర రెడ్డి గారి జయంతి. జగన్మోహన్ రెడ్డి గారు.
పేదలకు ఆరోగ్యం గురించి ఆయన చేసిన కృషి అందరికీ తెలుసు. ఆరోగ్యశ్రీ.
మీరేమో భీమవరం ఇన్ఛార్జ్ గారు, మీది ఎవరు? కూడా ఓకే.
అమ్మ, ఆరోగ్యశ్రీ సృష్టికర్త వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా.
ఈయన జగన్ చెప్పాలండి.
జగన్ గారు.
ఇవాళ రాజశేఖర రెడ్డి గారి జయంతి.
రాజశేఖర రెడ్డి గారు.
అమ్మ, త్వరగా ఆరోగ్యం కోలుకోవాలి మీరు.
కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహానాయకుడు అంటే పేదల హృదయాల్లోంచి వచ్చినటువంటి పదం మహా అనేటువంటిది అనేక మంది నాయకులు చూసాం, కానీ మహానాయకుడు అనేటువంటి పదం పేదల హృదయాల్లోంచి. ఏం చేతంటే పేదరికాన్ని నిర్మూలించడంలో మన గతంలో చూసే ఉంటాం. పేదవారికి ఎవరికైనా ఇబ్బంది వచ్చి ఏదో రానేటువంటి వైద్యం అవసరం వచ్చి పెద్ద ఇబ్బందికరమైనటువంటి వ్యాధి ఏదైనా వస్తే అయ్యో పాపం అనేటువంటి తప్ప అతను ఆదుకునేటువంటి పరిస్థితులు లేని రోజుల్లో ఆ మహానాయకుడు ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రాణభిక్ష పెట్టినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇవాళ ప్రతి ఒక్క పేద కుటుంబంలో హృదయాల్లో కూడా ఆయన చిరస్మరణీయంగా, ఆయన ఈ రోజుకి 16 సంవత్సరాల క్రితం పరమపదం చెందినప్పటికీ ప్రతి ఒక్క పేదవాడి హృదయంలో కూడా చిరస్మరణీయంగా ఆయన ఉన్నారు. మరి ఇవాళ ఆయన తలపెట్టినటువంటి అనేక పథకాలు నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి కూడా పిల్లల్ని చదివించుకునే విషయంలో ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మరి ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పిల్లల్ని కూడా అగ్రస్థానానికి చదివించేటువంటి బాధ్యత ఆ రోజులు ఆయన తీసుకున్నారు. మరి ఇవే కాకుండా అనేక పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపించడానికి ఒక మెట్టేసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి పురస్కరించుకొని మరి మన భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవనీయులు చినిమిల్లి రాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు వీరవాసరం మండలం నౌడూరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు మండల అధ్యక్షులు సత్యనారాయణ గారికి, మా సోదరులు నాగరాజు శ్రీనివాసరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ భూమి మీద కోట్ల మంది పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. చనిపోయిన తర్వాత కూడా కొన్ని లక్షల మంది గుండెల్లో జీవిస్తున్న ఏకైక నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే కడప గడ్డపై పులివెందుల్లో పుట్టిన పులిబిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ప్రజలకు సేవ చేయాలని ఆయన డాక్టరేట్ చదివి మరి ప్రజలకి డాక్టరేట్ ద్వారా కొంతమందికే సేవ చేయగలుగుతున్నాను, నేను రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు చేయాలన్న ఆలోచనతోటి మరి ఆయన రాజకీయాల్లోకి రావటం, మరి నిలబడ్డ ప్రతి చోట గెలిచిన వ్యక్తి మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి 2003లో 1475 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని దగ్గరుండి తెలుసుకుని నేను వస్తాను, మీ అందరినీ ఆదుకుంటానని చెప్పేసి ఆయన మాట ఇచ్చి 2004లో ఆయన ముఖ్యమంత్రి అవటం, మరి ముఖ్యమంత్రి అవగానే మొట్టమొదటిగా అనేక సంక్షేమ పథకాలని తీసుకొచ్చి ఈరోజు నిజంగా గతంలో 2003కు ముందు మన రాష్ట్రంలో ఏదన్నా పేదవాడికి రోగం వస్తే బయట అరుగు మీద పడుకోబెట్టి ఎప్పుడు పోతాడన్న ఆలోచన చేసేవారు. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి దాన్ని తిరగరాసి మరి ఏదైతే ఆరోగ్యశ్రీ అనే పథకం ఉందో ఆ పథకాన్ని తీసుకొచ్చి ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో పేదవాడు కూడా వైద్యం చేసుకునే సహాయాన్ని అందించారు. అదేవిధంగా ఇందాక రాయుడు గారు చెప్పినట్టుగా పిల్లలు నిజంగా పేద పిల్లలు 10వ తరగతి చదివిన తర్వాత వారు కూలికి పోతుంటే, అన్నా మీరు పోవాల్సింది కూలికి కాదు కాలేజీకి అని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు ఎస్సీల్లో, బీసీల్లో, ఎస్టీల్లో, మైనార్టీల్లో అనేక మంది ఈ రోజు డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నారంటే దాని అంతటికీ కారణం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజంగా అటువంటి వ్యక్తి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన అందరి దురదృష్టం మరి ఆయన చనిపోవడం. చనిపోయిన తర్వాత మరి మళ్ళీ ఏదైతే మన తండ్రి యొక్క ఆశయాలను మనం ఏ విధంగా నెరవేర్చాలన్న ఆలోచనతోటి మరి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ఒక పార్టీని పెట్టాలి, ఖచ్చితంగా మన తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చాలన్న ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టడం, మరి 2019లో ఆయన ముఖ్యమంత్రి అవటం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర పెట్టిన సంక్షేమ పథకాలు కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా మేలు చేశారన్నది మన అందరికీ తెలుసు. నిజంగా 2024లో మనం ఓటమి పాలు అవడం జరిగింది. కానీ మన ఓటమి పాలన అయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే ప్రజలందరికీ అర్థమైంది, గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పాలన చేశారు, ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాలన చేశారు, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పినా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ చేయకుండా మనల్ని మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప ఏమీ లేదన్నది ఆల్రెడీ ఈ సంవత్సర కాలంలోనే ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. కాబట్టి మనందరం కూడా మన ఐక్యతతోటి ఉండి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి, అదేవిధంగా ఈ భీమవరం నియోజకవర్గంలో మరి కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జి మరి చినిమిల్లి రాయుడు గారిని రేపు రాబోయే రోజుల్లో మన భీమవరం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే చేసుకోవడం మన అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ.
రెడ్డి గారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా నేను ఆయన ఎన్నంటే తిరుగుతూ మా కుటుంబం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారు అంటూ తిరుగుతూ జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, పింఛనీ రీజమెంట్ కానివ్వండి, మరి ఇళ్ల పట్టాలే కానివ్వండి, ప్రతిదీ మహిళలకి అనేకమైన కార్యక్రమాలు అయినా మరి రాజశేఖర రెడ్డి గారు జరగటం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు అదే తన కుమారుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్థాయిలో ఎప్పుడైతే వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా సంతకం పెట్టారో ఫస్ట్ సంవత్సరం నుంచి కూడా ప్రతిదీ కూడా పథకాన్ని ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో మరి విజయవంతమైన జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రిని రాజశేఖర రెడ్డి గారికి సమానమైన న్యాయత్వం ఉందని నిజంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజును చూస్తుంటే కూటమి ప్రభుత్వం ఎక్కడికి వచ్చి ఒక్క సంవత్సరం అయినా కూడా ఒక్క పథకాన్ని కూడా ఇవ్వకోకుండా మహిళలను కానీ మరి విద్యార్థులను కానీ మరి చిన్నపిల్లల స్కూల్లో భోజనం కానీ సదుపాయాల్లో కూడా అన్నిటి కూడా విఫలమయ్యారని మరి ఈ రోజు వార్డు వాటికి కూడా తిరుగుతున్నారు, ప్రతి వార్డులోని కూడా విమర్శిస్తున్నారు. అదే మన వార్డులోకి ఎక్కడైనా మన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వెళ్తే కనుక మనం నిలదీస్తే మేము ఇవ్వలేదని పథకం చెప్పుకోవడానికి మన దగ్గర ఏదీ లేదని నిజంగా ఈ రోజున గర్వంగా చెప్పుకుంటున్నాం.